ఈరోజు సాయంత్రం ఢిల్లీలో ఎన్డీఏ పక్షాల సమావేశం జరిగింది. ప్రభుత్వ ఏర్పాటు మీద చర్చించడం కోసం నరేంద్ర మోదీ గారి నివాసంలో ఈ సమావేశం జరిగితే ఎన్డీఏ పక్షాలన్నీ అంటే ఏక్ నిరంజన్లుగా ఉన్న వాళ్ళతో సహా అందరూ హాజరయ్యారు. ఎన్డీఏలో రెండో అతిపెద్ద భాగస్వామి పార్టీ తెలుగుదేశం, ఆ తర్వాత జనతాదళ్ జేడీయూ, ఆ తర్వాత ఆయన ఇంకో వెన్నుపోటుదారుడు ఉంది కదా, ఏం పేరు, ఏక్నాథ్ షిండేనే మహారాష్ట్ర, ఆ షిండే నేతృత్వంలోని శివసేన, ఇలా ఆయన గారేడో ఉన్నట్టున్నాయి. వీళ్ళందరూ సమావేశమయ్యారు. అక్కడ ప్రభుత్వ ఏర్పాటు మీద చర్చించారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఇటు ఎన్డీఏ పక్షాలు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, జనసేన రెండున్నాయిగా, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ సమావేశానికి అయితే హాజరైనట్లున్నారు. చంద్రబాబు గారు అయితే వెళ్ళారు, నా ప్రయాణం ఎన్డీఏతోనే అన్నారు. సరే, ఇప్పుడు ప్రభుత్వ ఏర్పాటు, మంత్రుల పంపకాలు రకరకాలు ఉంటాయి కదా. సో జాతీయ మీడియా విస్తృతంగా దీని మీద రాసిన కథనాలు ఏంటి అంటే, రాస్తున్న కథనాలు చంద్రబాబు నాయుడు గారు నాలుగు మంత్రిత్వ పదవులు, నాలుగు సెంట్రల్ మినిస్టర్స్, ఒక స్పీకర్ పదవి అడిగారని. లోక్సభ స్పీకర్ కావాలి, నాలుగు మంత్రిత్వ పదవులు కావాలి మాకు అని. ఆ పోర్ట్ఫోలియోస్ కూడా చెప్పారట జాతీయ మీడియాలో కథనాలు. ఆ పోర్ట్ఫోలియోస్ కూడా చెప్పారట. రవాణా, వ్యవసాయం, జలశక్తి, గ్రామీణాభివృద్ధి, వైద్య ఆరోగ్య, ఇంకొకటి ఏదో మొత్తం మీద ఆరు చెప్పి అందులో నాలుగు కావాలన్నారట. స్పీకర్ పదవి అయితే ఖచ్చితంగా కావాలని చెప్పి అంటున్నారట. దీని మీద భాగస్వామ్య పక్షాలతో చర్చించి మళ్ళీ మాట్లాడుకుందాం, ఫైనల్ నిర్ణయానికి వద్దాము అని చెప్పి బీజేపీ పెద్దలు చెప్పారట. అలా కాకుండా ఏదో ఒకటో రెండో ఇచ్చి అట్లా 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 ఏమన్నా సరిపెట్టాలి అని అనుకుంటే మేము ఎన్డీఏలో చేరం, బయట నుంచే మద్దతు ఇస్తాంలే అని అటువంటి ప్రపోజల్ కూడా చంద్రబాబు తీసుకెళ్ళాలి అని చెప్పి అనుకున్నా, ఇప్పుడు కేంద్రంలో పదవులు కంపల్సరీ, ఖచ్చితంగా తీసుకోవడమే బెటరు అని చెప్పి చంద్రబాబు వాళ్ళ మీడియా పెద్దల సలహా మేరకు ఎన్డీఏలో చేరడానికి మొగ్గు చూపారని చెప్పి కూడా రాసుకుంటూ వచ్చారు. అండ్ చంద్రబాబు లోక్సభ స్పీకర్ అడుగుతూ ఉంటే, కొన్ని కీలకమైన మంత్రిత్వ శాఖలు అడుగుతూ ఉంటే వాటికి మళ్ళీ అటువైపు చంద్రబాబు లాంటి వ్యక్తి ఇంకొకరు ఉన్నారు, నితీష్ కుమార్ అని. ఆయన అడ్డుపుల్ల వేసి స్పీకర్ మాకు ఖచ్చితంగా కావాలి, స్పీకర్ ఖచ్చితంగా కావాలి, గ్రామీణ అభివృద్ధి శాఖ మాకే కావాలి అని చెప్పి ఆయన కూడా పట్టుబడుతున్నాడట.
ఇటు చంద్రబాబు స్పీకర్ కావాలి, గ్రామీణ అభివృద్ధి శాఖతో పాటు మరికొన్ని కీలకమైన పోర్ట్ఫోలియోలు కావాలి. అటు నితీష్ కుమార్ స్పీకర్ కావాలి, గ్రామీణ అభివృద్ధితో పాటు మరికొన్ని ముఖ్యమైన పోర్ట్ఫోలియోలు కావాలి. ఈయనకు కావాలి, ఆయన కావాలి పట్టుబడుతూ ఉంటే మొత్తం మీద స్పీకర్ మనకు లేకుండా వీళ్ళిద్దరిలో ఒకరు తన్నుకుపోయేటట్లున్నారు కదా అని బీజేపీ పెద్దలు మాట్లాడుకుంటూ ఉన్నారట. వెరసి మొత్తం మీద ఏ ఏ మంత్రిత్వ శాఖలు ఏంటి అన్నది ప్రభుత్వ ఏర్పాటు ఈ వివరాలన్నీ కనుక క్లారిటీ వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం మళ్ళీ అని చెప్పి అయితే ప్రస్తుతానికి చెప్పారట. మరి ఆంధ్రప్రదేశ్కి వీళ్ళకి ఏమేమి మంత్రిత్వ శాఖలు ఇస్తారో చూద్దాం.